ఏ ఈశ్వర్,
అరే దయ్యం వచ్చింది, పారిపోండి రోయ్.
దెయ్యం అన్నా. ఏయ్ రే మిమ్మల్ని ఆగండి, ఆగండిరా. రేయ్ ఆగండి, అయ్యో ఆగండిరా. చదువుకొని కలెక్టర్లు కానిస్టేబుల్లు అవ్వండ్రా అంటే ఇక్కడ పిచ్చాట్లాడతారా? పదండి పదండి చదువుకుందాం.
అమ్మా సత్య, ఎందుకమ్మా మా పిల్లల్ని అలాగే ఇబ్బంది పెడతావు? వాళ్ళకి చదువు అక్కర్లేదన్నా కదా.
మీరు చదువుకోనందుకే గుడిసెల్లో బతుకుతున్నారు. మీ పిల్లల్ని నాకు వదిలేయండి, వాళ్ళని చదివించి గొప్ప వాళ్ళని చేస్తాను.
నువ్వు చెప్పే గంట చదువుతో మా పిల్లలు కలెక్టర్ అయిపోరు కదమ్మా.
ఇప్పటికన్నా మమ్మల్ని అర్థం చేసుకో సత్య. వేలకు వేలు డబ్బులు కట్టి వాళ్ళని బళ్ళోకి పంపే కన్నా పనిలోకి పంపిస్తే ఇంటి ఖర్చులకు డబ్బులన్నా వస్తాయమ్మా. మమ్మల్ని ఇలా బతకని.
ఒరే పిల్లలు వెళ్ళి ఆడుకోండిరా, వెళ్ళండి వెళ్ళండి. రే సాయంత్రం పొల్లోకి వెళ్ళాలి అందరూ.
ఈ బస్తీలో పిల్లలకి దాతలెవ్వరైనా చదువు చెప్పించండి. రే కిషోర్, ఆ అమ్మాయి నాకు బాగా నచ్చేసిందిరా. నేను అమ్మాయి కొంచెమైనా నచ్చుతానంటావా?
రే నీకేంట్రా బక్క చిక్కిన బిల్గేట్స్వి, నీకెన్ని కోట్లున్నాయో తెలిసి అమ్మాయిని బూట్లు పట్టుకుని నేడుస్తుందిరా ప్రేమించమని. దా పరిచయం చేస్తా.
ఫస్ట్ నేను ఆడతాను రా, నాకు ఇవ్వు. నేనే ఆడతాను.
రే ఇడియట్, ఆపురా ఆపు. కళ్ళు జేబులో పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నావా?
ఏంటే తిడుతున్నావు? నేనెవరో తెలుసా?
తెలుసురా, బాగా కొవ్వెక్కిన కోటీశ్వరుడివి. మీ కోటీశ్వరులందరినీ కోసేయాలి.
అబౌట్ టన్ ఉధర్ దేఖో.
ఏ ఆఫ్టర్ ఆల్ ఆ లేబర్ గాళ్ల కోసం నన్ను తిడతావా?
ఎవర్రా లేబర్? మీలాంటి కోటీశ్వర్ల ధనదాహం వల్లే వాళ్ళంతా లేబర్స్ గా మారారు.
వామ్మో,
ఏంటే రెచ్చిపోతున్నావు?
రేయ్, మాట్లాడితే మర్డర్ చేస్తాను. పేదల రక్తం పిండి కోట్లు కోట్లు సంపాదించిన మీలాంటి కోటీశ్వర్ల రక్తంతో ఈ పేద పిల్లలకి స్నానం చేయిస్తాను.
అమ్మో, కొంపదీసి అమ్మాయి జనజీవన స్రవంతిలో కలిసిపోయిన నక్సలైట్ కాదు కదా.
పోన్లే అక్క, మా మురికి బట్టలేగా.
రేయ్ నోర్మి. ఏయ్, మీ కోటీశ్వర్లు అంటేనే నాకు మంట. మర్యాదగా వాళ్ళ కొత్త బట్టలకి డబ్బులి, లేదా టైర్లు కోసేస్తా.
ఓకే ఓకే ఓకే, ఇదిగో తీసుకో.
డబులి డబులి తీసుకోండిరా, కొత్త బట్టలు కొనుక్కోండి. నువ్వు కూడా తీసుకో.
అలాగే అక్క.
ఆల్ఖైదా వాళ్ళు అమెరికా మీద పగ పెంచుకున్నట్టు ఈ పిల్ల డబ్బున్న వాళ్ళ మీద పగబట్టిందిరా. ఈ పిల్లని వర్కౌట్ చేయడం కష్టమే. తీసుకో.
టడాయి. అరిగిన చెప్పులు 16 రూపాయలు, చిరిగిన ప్యాంటు 40 రూపాయలు, బొక్కల చొక్కా 32 రూపాయలు.
తొడుక్కున్నా, లాక్కున్నా, వేసుకున్నా.
రేయ్, ఇప్పుడు అచ్చం పేదోల్లా ఉన్నావా?
ఒరిజినల్ పేదలు కూడా ఇంత దరిద్రంగా ఉంటారా?
మన యాక్టింగ్ కదా, అందుకే కొంచెం డోస్ పెంచా.
ఏమోరా, ఒకవైపు ఏమో ఆమె కాజుల్లా కూల్గా కనిపిస్తుంది, మరోవైపు ఏమో ఆ నరమూర్తిలో వైలెంట్ కనిపిస్తుంది. నాకేమో టెన్షన్ వస్తుందిరా. అదిగోరా నీ ఆశను దూపొస్తుంది.
రేయ్, అక్కడంతా రెడీనా?
ఒక్కొక్కడికి 100 ఇచ్చి యాక్టింగ్ ఎరగదీయమని చెప్పా.
మనం ఎరగదీద్దాం పద. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభే విద్యారంభే.
కరిష్మా.
కరిష్మా కాదు అంకుల్, కరిష్యామి.
సిద్ధిర్భవతు మే సదా.
సిద్ధిర్భవతు మే సదా.
పిల్లలు చెప్పండి, ఆ అంటే
అంటే ఆహా.
ఏం నేర్పించారా?
ఏబిసి నేర్పించాను రా.
పిల్లలు, ఏ ఫర్ డబ్బు లోపల పెట్టండి, డబ్బు లోపల పెట్టండి. బి ఫర్, సి ఫర్. ఏంట్రా 100 రూపాయలు ఇచ్చి 2 అక్షరాలు నేర్పించడం ఏంట్రా?
అక్కడ దాకే చెప్పాను.
సర్లే గాని తను వచ్చిందా?
వచ్చింది వచ్చింది, రెచ్చిపో.
నన్ను చూస్తుందా?
నన్ను కూడా చూస్తుంది.
పిల్లలు, మీరు ఇలాగే చదువుకుని జీవితంలో గొప్ప వాళ్ళే మీ తల్లిదండ్రులకి మన దేశానికి పిచ్చ పిచ్చగా పేరు తీసుకురావాలి. మీరేమంటారండి?
మాకింత అర్థమయ్యేలా చెప్పాక ఇంకేమంటాం బాబు.
మా పిల్లలకి రోజు ఇలాంటి చదువు చెప్పండి బాబు.
వామ్మో, వీళ్ళు మామూలు కాదురా, వదిలేస్తే మొత్తం నాకేసేలా ఉన్నారు. పిల్లలు, ఇవాళకి 2 అక్షరాలు బాగా నేర్చుకోండి. రేపు మళ్ళీ వచ్చి ఇంకో 2 అక్షరాలు నేర్పిస్తాను. Bye
Bye bye bye.
Hi hi, మీరు పిల్లలకి చదువు చెప్పినందుకు చాలా చాలా thanks అండి.
అందులో మీ పిల్లలు కూడా ఉన్నారా?
అబ్బే లేదండి, నాకింకా పెళ్లి కాలేదు.
అరే మా వాడికి కూడా కాలేదు.
నా పేరు సత్య, మీ పేరు?
నా పేరు శ్రీకృష్ణ, నేను పేదవాడిని.
మరి మీ పేరు?
కిషోర్.
పేద కిషోర్.
పేద కిషోర్ ఏంటి?
వీడికి ఆ పేరు పెడితే వీడి పేదరికం పోతుందని వీళ్ళ అమ్మా నాన్నకి ఎవరో చెప్పారంట.
పోయిందా?
వీళ్ళ అమ్మా నాన్న పోయారు, వీడు ఇంకా పేదోడైపోయాడు.
పేర్ల వల్ల కాదు, ఆ కోటీశ్వర్ల స్వార్థం వల్లే మీరిలా పేదవాళ్ళుగా మిగిలిపోతున్నారు.
ఏడవద్దురా. ఎస్, తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, కొంకణి భాషల్లో నాకు నచ్చిన ఒకే ఒక్క పదం కోటీశ్వరుడు.
మీ కోటీశ్వర్లంటే పేదవాళ్ళంటే
కోపం, పాపం. ఈ పేదవాళ్ళ పేద బతుకులు ఎంత దారుణంగా ఉంటాయో నాకు తెలుసండి. పొద్దున్నే లేచి పలుకు చేత పట్టుకుని, పార భుజాన్ని వేసుకుని, చిరిగిపోయిన బట్టలు కట్టుకుని, కాశీ టవల్ సంకలు పెట్టుకుని, ఈ కోటీశ్వరుల ఇంటి ముందు చెత్త ఊడ్చి రోడ్లు వేసి డ్రైనేజీలు కడిగి సాయంత్రానికి గుడిసికి చేరితే వాళ్ళు వేడినీళ్ళతో స్నానం చేయడానికి గీజర్ ఉండదు, పడుకుంటానికి మెత్తని పరుపు ఉండదు, తినటానికి వేడివేడిగా బాస్మతి బియ్యం ఉండవు, అందులో వేసుకోవడానికి చికెన్ ఉండదు, మటన్ ఉండదు, ఫిష్ ఉండదు, ప్రాన్స్ ఉండదు, చివరికి చారు కూడా ఉండదు. ఒకవైపు కరువు, రెండో వైపు గుండె బరువు, ఒకవైపు పెరిగే ధరలు, రెండో వైపు దోచే దొరలు. విద్య, వైద్యం, తట్టా బొట్ట, గోడ నీడ, సుది దారం లేని ఈ పేద ప్రజలను ఆదుకోవడానికి ఏ దళైలా మోస్తాడు? ఏ ఒబామా కాపాడతాడు? చెప్పండి మేడం, చెప్పండి.
జనం జనం బాగానే వచ్చారా?
మీరేం చేస్తుంటారు?
పేదవాళ్ళం, ఏం పని చేస్తుంటామండి?
పెట్రోల్ పెట్రోల్
పెట్రోల్ బంక్లో.
మీ ఫోన్ నంబర్?
9848044124.
నేను అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటాను.
ఎనీ టైం చేయండి.
నా నంబర్ కూడా.
మీకు సెల్ ఎక్కడ ఉంది బంగారం? ఉంటామండి. రాబే. హలో
కృష్ణ గారు, నేను సత్యం మాట్లాడుతున్నాను.
మీరా? ఒక్క నిమిషం. రే కిషోర్, రే కిషోర్, ఆ పేదోడికి 2 లీటర్ పెట్రోల్ ఫ్రీగా పోయి.
2 లీటర్స్ పోసొస్తా.
మీరు చాలా గ్రేట్ అండి.
ఏదో అలా నా జీతంలో కొంత పేదలకు సాయం చేస్తుంటాను. అవును, మీరెందుకు ఫోన్ చేశారు?
మీ పెట్రోల్ బంక్ ఎక్కడా?
అది జూబ్లీ హిల్స్.
నేను హాఫ్ అన్ అవర్లో వస్తాను.
హాఫ్ అన్ అవర్లోనా?
ఏ వద్దా?
లేదు, రండి.
హాయ్.
హాయ్.
ఏంటి అలా ఉన్నారు?
ఉద్యోగం అటువంటిదండి. అయినా పేదవాడి స్టమక్ నొప్పులు మీకు తెలియదు ఏమని చెప్పండి.
డ్యూటీ అయిపోయిందా?
నాది ఇప్పుడే అయిపోయింది, వీడిదే ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఎక్కండి.
రే బంక్ జాగ్రత్త, పదండి.
బాయ్.
పెట్రోల్ పెట్రోల్, పండగ డిస్కౌంట్, పండగ డిస్కౌంట్.
చూసారా, వాళ్ళని పట్టించుకునే నాదుడే లేడు.
బాధపడకండి, మీరు మంచి మనసుతో కోరుకున్నారు కాబట్టి ఆ పని జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
జరుగుతుందంటారా? Thanks.
అరే ఏడవకండి రా బాబు, ఏడవకండి. అరే బుద్ధిగా స్కూల్కి వెళ్ళి చదువుకోమంటే ఏడుస్తారు ఎందుకురా బాబు?
ఆపండి ఆపండి ఆపండి, ఎందుకు ఏడుస్తున్నారు?
పేద పిల్లలకు చదువు చెప్పించమని గోడల మీద నువ్వు రాసిన రాతలు మా పిల్లల తలరాతలు మార్చిందమ్మా.
మా పిల్లల చదువుకయ్యే ఖర్చు మొత్తం పెట్టడానికి ఒక దాత ముందుకొచ్చాడమ్మా.
ఎవరైనా
వివరాలు చెప్పలేదమ్మా.
బాగా చదవండ్రా, చదువు మాత్రమే పేదవాళ్ల తలరాతల్ని మారుస్తుంది. పదండి, స్కూల్కి టైం అవుతుంది కదా, పదండి. Bye bye, Tata.
bye Tata.
మీ నోటి మహత్యం ఏంటో గాని ఆ బస్తీ పిల్లలెవరో స్కూల్లో చేర్పించారట. ఆయనకి మంచి జరగాలని దేవుణ్ణి కోరుకున్నాను. రోజు బడికెళ్ళాలి, బాగా చదువుకోవాలి, సరేనా?
చామంతి, నీ మల్లెపూలు మాత్రం 1000 రూపాయలకమ్మా. ఇదిగో వెళ్దామా?
thank you అన్నయ్య.
అమ్మయ్యా, ఒక పేద పిల్లకి హెల్ప్ చేస్తానన్న తృప్తి నాకు దొరికింది.
మీ మనసు చాలా మంచిదండి.
మీరు చాలా అందంగా ఉన్నారండి.
నేనా అందంగానా?
మీరు నవ్వితే చాలా బాగున్నారు, నవ్వకపోయినా బాగున్నారు. అసలు ఏమీ మాట్లాడకుండా ఇలా వస్తుంటే ఇంకా బాగున్నారు.
ఏమైంది మీకు? నన్ను పొగిడే ప్రోగ్రాం పెట్టారు.
నేను ఇంకా పొగడుతూ స్టార్ట్ చేయలేదండి. పోనీ ఇప్పుడు స్టార్ట్ చేయమంటారా?
మహాప్రభో, చాలు బయలుదేరండి.
ఓకే. పిలిచారా?
లేదే.
పిలిచినట్టు అనిపిస్తేను. Okay, bye.
Bye.
చిచ్చి, పొద్దున్నే అమ్మాయి వల్ల అనవసరంగా తిట్లు తిన్నాను.
వెళ్ళచ్చా సార్?
వెళ్ళొచ్చు బయటికి.
అదేంటి సార్?
Out, get out.
మీ కోటీశ్వర్లు మారర్రా. మిమ్మల్ని అందరినీ భోగిమంటలేసి కాల్ చేయాలి. శని వదిలిపోద్ది. తప్పే.
కోటీశ్వర్లు ఏం పాపం చేశారు?
చిచి, సొసైటీలో మానవత్వమే కరువైపోయింది.
ఏమైందండి?
అరే, పేదల కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టమన్నాను, కుదరదన్నాడు.
ఎన్ని కోట్లు మేడం?
సింపుల్ గా 1000 కోట్లు.
మీ దగ్గర ఈ కోటేశ్వర్ల ఆస్తులను క్షవరం చేసే కాన్సెప్ట్ తప్ప వేరేం లేవా?
షటప్ సత్య, నిన్ను చూస్తుంటే నాకు BP, sugar, heart attack, loose motions అన్ని ఒకేసారి వచ్చేలా ఉన్నాయి. రే పేద కిషోర్, 2 లారీల జనాల్ని తీసుకెళ్ళి ఆ కోటీశ్వర్లందరినీ వేసేద్దాంరా.
లారీల స్ట్రైక్, తొందరపడకు.
పోనీ వాడి ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉందా?
ల్యాండ్ నెంబర్ ఉంది.
15 lakhs and
ఏ phone తీ.
హలో,
ఏంట్రా టెంకినాయాలా?
మీకే sir.
Who is this?
Who is this ఏంట్రా? నీ మామ తడిక.
మామ తడిక్యా? ఏయ్ ఎవరు?
ఎవడైతే నీకేంటి బే, కరెంటు తీగల మీద కాకర పువ్వుతులు కాల్చుకునే ఎదవా పేదవాడిని రా.
ఏయ్ ఎవడా నువ్వు? ఏయ్ నేనెవరో తెలుసా? GK GK GK.
GK అయితే ఏంట్రా నా తొక్క, నీ జింగిడిలో నా జాంగిరి. ఎవడో జీకే అంట.
చీకి అంటే మీ అయ్యరా?
భలే తిట్టారండి ఆ యదవ్ని. ఈ దెబ్బతో ఫోన్ అంటే చిరాకు పడతాడు, పేదవాళ్ళంటే భయపడతాడు.
ఓకే, ఈ వార్తలు ఇంతటితో ముగిద్దాం. రేపు మళ్ళీ ఇదే సమయాన్ని కలుద్దాం.
అప్పటిదాకా మీ పేదల పెంపకం.
ఆ అమ్మాయి చూసుకుంటుంది.
పదండి పదండి, వీడి పని అయిపోయింది, పదండి.
ఆగండి, ఎవరెక్కడి నుంచి కదలొద్దు. అతను చేయాల్సిన ప్రదర్శన అతని తరపున నేను చేస్తాను.
రే ఎక్కువ రెచ్చిపోకు, ఎవడు పడితే వాడు నడవడానికి అది రోడ్డు కాదు తాడు.
తెలుసు, కానీ ఓ పేదవాడికి సాయం చేయడం కోసం తాడు మీద కాదు, అవసరమైతే నేల మీద కూడా నడుస్తాను.
ఏమండి, మా తమ్ముడు చూడండి దొమ్మరాట ఆడుతున్నాడు.
మీ తమ్ముడు చూడటానికి దొమ్మరోడ్లా ఉన్నా దొమ్మరాట ఆడేవాడు మీ తమ్ముడు అంటే నేను నమ్మను.
అబ్బా కాదండి, వాడు మా తమ్ముడే, చూడండి.
అంత అనుమానంగా ఉంటే ఫోన్ చేయి.
అమ్మ నాకు వామ్మో, నా కాల్ సెంటర్.
హలో, ప్రస్తుతానికి గాల్లో ఉన్నాడు.
కిషోర్, కృష్ణ ఎక్కడా? అంటే దొమ్మరాట ఆడుతుంది వాడేనా?
తుమ్మరాట అసలు మీరు ఎక్కడ ఉన్నారు?
ఇక్కడే రోడ్ నెంబర్ 10లో.
వామ్మో చచ్చాంరా బాబు. దుమ్మరాటేంటి? కలకత్తా ఈడెన్ గార్డెన్స్ లో క్రికెట్ చూస్తున్నాం. సేవాగ్ సిక్స్ల మీద సిక్స్లు కొడుతుంటే మనోడు గాల్లో ఎగురుకుంటూ మరీ చప్పట్లు కొడుతున్నాడు.
ఏమండి, అనవసరంగా కంగారు పడ్డానండి. ఇక్కడ ఉన్నది మా తమ్ముడు కాదంట.
చెప్తే విన్నావా?
భలే పడ్డాడు.
రేయ్, ఇది ఏ సర్టిఫికేట్ సినిమా, మీరు చూడకూడదు. నో బాబు, చేస్తావా? రేయ్ లేరా, ఇది రోడ్డు.
అవును, మీ ఇంట్లో ఎవరెవరుంటారు?
అబ్బో, అది పెద్ద క్రికెట్ టీం.
మీ అమ్మగారు హౌస్ వైఫా?
కాదు, మా నాన్నగారు వైఫే.
అది కాదు, ఆవిడ ఏం పని చేస్తుంటారని.
పేదవాడికి పెద్ద బిజినెస్లే ఉంటాయండి. మా అమ్మ పచ్చిమిరపకాయ బజ్జీలేసి అమ్ముతుంటుంది.
బజ్జీలా?
అయ్యో పాపం.
అక్క ఆకుకూరల బండి. మా వదిన గుడి దగ్గర పూలు కొబ్బరికాయలు అమ్ముకుంటూ ఉంటుంది.
మీ బావగారు ఏం చేస్తుంటారు?
ఆ బొక్కల బావ మా అక్క మీద ఆధారపడి బతుకుతుంటాడు. అప్పుడప్పుడు ఇస్త్రీ బండి పెడుతుంటాడు.
మరి మీ అన్నయ్య?
ఇసుక లారీ.
నా గురించి కొంచెం రిచ్గానే చెప్తున్నాడు. నేనంటే అభిమానం అదోకి.
ఓహో, మీ అన్నయ్యకి లారీ ఉందా?
లారీ లేదు, లారీలో ఇసుకలు అవుతుంటాడు.
పోన్లేండి, ఏదో విధంగా కష్టపడి జీవిస్తున్నారు.
నిజమే, అమ్మ కష్టజీవి, నాన్న శ్రమజీవి, వదిన సూక్ష్మజీవి, అక్క మోగుజీవి, బావ బడుగుజీవి.
మీ అన్న?
చిరంజీవి. అదే అల్పజీవి.
బాధపడకండి, ఒకసారి మీ వాళ్ళందరినీ చూడాలనుంది.
సర్లేండి, రేపు బిర్లా టెంపుల్కి తీసుకొస్తా.
బిర్లా టెంపుల్ కా? వద్దు, అది కోటీశ్వర్ల గుడి, పేదలు అక్కడికి రారు.
గుళ్ళల్లో కూడా పేద ధనిక వర్గాలు ఉంటాయా?
ఉంటాయి. కృష్ణానగర్లో రామాలయానికి తీసుకురండి.
అలాగే.
మరి మీ వాళ్ళందరూ పనులు మానుకొని వస్తారా?
మా వాళ్ళకి నేనంటే ప్రేమ కాదండి, ప్రాణం. ఒకవేళ నా కోసం ప్రాణం లెవెల్స్ వస్తే ముందు నేనేస్తాను, ముందు నేనేస్తాను అని క్యూ కడతారు. నేను చిటికేస్తే చాలు, అందరు కలిసి ఒకే షేర్ ఆటోలో ఒకరి మీద ఒకరు కూర్చుని మరీ వస్తారు. మీకెందుకు, నేను తీసుకొస్తాను కదా, పదండి.
కామ్రేడ్స్, మనం ఎవరూ వాడికి కోఆపరేట్ చేయకూడదు. లాల్ సలాం.
మామయ్య అత్త కత్తిలా ఉంది.
రా సత్య, నీకోసం వెయిట్ చేస్తున్నాం. మా అమ్మగారు, మా అక్క, మా వదిన, బావ, అన్నయ్య.
వీళ్ళు బాల కార్మికులు.
నమస్తే అండి.
నమస్తే.
నమస్తే.
అదేంటి మీ బట్టలు మరీ ఇలా చిరిగిపోయాయి?
ఇంతకంటే చిరిగిపోయిన మాకు దొరకలేదమ్మా.
సారీ అండి, మీరు పేదవాళ్ళని తెలుసు కానీ మరీ ఇంత పేదవాళ్ళు అనుకోలేదు.
ఇంతో అంతో పేదవాళ్ళం కాదమ్మా, ఎంతో పేదవాళ్ళం.
ఈ రోజు మీ పరిస్థితి ఇంత దీనంగా హీనంగా ఉండడానికి కారణం ఎవరో తెలుసా?
ఎవడు? వీడే.
తనేం చేశాడు
అంటే వీళ్ళందరినీ మీకు చూపించి బాధపెట్టింది వీడే కదా. అట్లా
మీరిలా ఉండడానికి కారణం ఆ కోటీశ్వరులు. కోటీశ్వరుల ధనదాహానికి పేదవాళ్ళు ఆవిరైపోతున్నారు. వాళ్ళ బీరువాల్లో కోటాను కోట్ల బ్లాక్ మనీ ఉంటుంది.
ఇవి 500 కోట్లు. జాగ్రత్త, బ్లాక్ మనీ.
ఒక్కో ఇంట్లో 5 లేక 6 మర్సిడీస్ బెంజ్లు, బిఎండబ్ల్యూలు ఉంటాయి. ఖరీదైన చీరలు,
ఆ 10 లక్షల చీర ప్యాక్ చేయండి.
Okay madam.
Costly నెక్లెస్లు,
ఆ 2 crores necklace pack చేయండి.
అందరి సంపద దోచుకొని కొందరే కోటీశ్వరులు అవుతున్నారు. ఆ ధనవంతుల ధనదాహం వల్లే పేదవాళ్ళ ఆకలితో చస్తున్నారు. కోటీశ్వర్లు కొవ్వు పట్టి కొట్టుకుంటున్నారు. కోటీశ్వర్లందరినీ క్యూలో నిలబెట్టి షూట్ చేయాలి.
నువ్వు అలా మాట్లాడుతుంటే మాకు భయంగా ఉందమ్మా.
మీకెందుకు ఆంటీ భయం?
అంటే మా వాళ్ళకి ఇలాంటి విప్లవ భావాలు తెలియదు.
పాపం అనవసరంగా భయపెట్టాను, సారీ ఆంటీ. రేపు మీ ఇంటికి వస్తాను.
అలాగేమ్మా.
అడ్రస్ చెప్తారా?
అడ్రస్ మాకేం తెలుసు?
మీ ఇంటి అడ్రస్ మీకు తెలీదా?
అంటే అడ్రస్ అది నాకే క్లియర్ గా తెలుసు, నేను చెప్తాను పద.
బాయ్. Hi aunty.
రామ్మా.
ఇదా మీ ఇల్లు?
ఏమా నమ్మడం లేదా? మేమంతా డ్రామా ఆడుతున్నాం అనుకుంటున్నావా?
Comedy comedy comedy, మా అన్నయ్య Comedy చేస్తున్నాడు.
పేదవాళ్ళు డ్రామాలు ఆడరు, కోటీశ్వర్లే ఆడతారు.
తల్లి
మీకోసం తెచ్చాను, తీసుకోండి.
బట్టలు.
ఏంటి అలా చూస్తున్నారు? బట్టలు నచ్చలేదా?
నచ్చకపోవటం ఏంటి, ఇలాంటి బట్టలు మీ జీవితంలో ఎప్పుడు చూడలేదు కదమ్మా.
అవునరా, జరి కూడా ఉంది చూడు.
బాగుంది, హ్యాపీగా ఫీల్ అవ్వండి.
ఈ బట్టలు చూసి ఎలా రా హ్యాపీగా ఫీల్ అవ్వాలి?
మన ఇంట్లో పనులు పాత బట్టలు వస్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, అలా ఫీల్ అవ్వండి.
ఇగో చిరిగిపోయిన పాత బట్టలు,
ఈ జూనియర్ ఎన్టీఆర్ పెళ్లి కట్టుకో.
ఇగో ఇది ప్రభు నయనతార పెళ్లి కట్టుకో. ఇగో ఇది త్రిష పెళ్లి కట్టుకో. ఇది ఇంకెవడి పెళ్లి కన్నా కట్టుకో. చాలా సంతోషం అమ్మా, మేము ఇలాంటి బట్టలు ఎప్పుడూ కట్టుకోలేదు.
ఇది జీవితంలో చూస్తామని కూడా అనుకోలేదు.
బాధపడకండి, మనకి మంచి రోజులు వస్తాయి.
ఎలా వస్తాయి? ఆ కోటీశ్వర్లు రానివ్వరు. కనీసం చదువుకొని పైకొద్దామంటే మన పిల్లలకి చదువుకోవడానికి పుస్తకాలుండవు, సరైన బడుండదు, తినడానికి తిండుండదు.
తిండంటే ఫుడ్డా?
అవును,
మేము రోజు పిజ్జాలు తింటాంగా.
అదేమా బన్ను బన్ను ముక్క.
పాపం, బ్రెడ్ ముక్కల్ని పిజ్జా అనుకుంటున్నారు.
నీకు అలా అనిపించిందా?
అవును, మీ నాన్నగారు ఎప్పుడూ కనిపించరు, ఆయన ఏం చేస్తుంటారు?
ఆయన ఆయన బండి మీద అరటిపళ్ళు అమ్ముతుంటాడు.
అరటి పళ్ళు, అరటి పళ్ళు.
పాపం దుర్మార్గుడా.
ఆయనే మా ఇంటికి ముఖ్య ఆధారం. ఈ ఎర్రటి ఎండలో అమీర్పేటలోని యూసుఫ్గూడ బస్తీలో మా బతుకు బండి లాగటం కోసం ఆయన అరటిపళ్ళ బండి తోస్తూ ఉంటాడు.
కృష్ణ,
ఒక్క నిమిషం డాడీ.
కృష్ణ, మీ నాన్నగారేంటి సూటు బూటేసుకొని లగడపాటి రాజ్ గోపాల్ రేంజ్ లో కనిపిస్తున్నారు?
మా నాన్నగారికి కోటీశ్వరుడైన ఫ్రెండ్ ఉన్నాడు. ఆయన వాడి పాడేసిన బట్టలు పారేయకుండా ఈయనకిస్తుంటాడు.
ఎవరైనా?
సుబ్బిరామిరెడ్డి. అదే అదిగో ఆ కారు దగ్గర ఉన్నాడే, ఆయనే మా నాన్నగారు బాల్యమిత్రుడు, మిలియనేర్ మిత్ర.
ఆయనకి నా దగ్గరున్న పేదరికం కాన్సెప్ట్ చెప్దామా?
దీనమ్మ జీవితం.
మాట్లాడవేంటి?
ఇప్పుడు వద్దు సత్య, వీలు చూసుకున్న తర్వాత చెప్తాం.
సరే, నేను వెళ్తాను. నమస్తే అంకుల్, మీ బిజినెస్ ఎలా ఉంది? అరటిపళ్ళ business.
So she's my wife.
Hi, దండాలండి.
ఈ బ్యూటిఫుల్ లేడీ నా కూతురు.
ఇది బ్యూటిఫుల్ ఏంటారు బాబు?
నమస్కారం అయ్యా.
వీళ్ళంతా నా ఫ్యామిలీ మెంబర్స్. దండాల ఇలా స్లాంగ్ ఏంటి రాంగ్గా ఉంది?
వాళ్ళు ఈస్ట్ గోదావరి అండి, సో స్లాంగ్ అది.
కృష్ణ చెప్పు.
ఇప్పుడే కదా ఇంటికి వచ్చాం, తర్వాత చెప్దాలే.
పర్వాలేదు చెప్పు.
ఏంటి నాన్న భయపడుతున్నావు? చెప్పరా.
ఏం లేదండి, మీరు పెద్ద కోటీశ్వరులు కదా.
ఎస్, I'm millionaire మిత్ర.
అమ్మాయి దగ్గర కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయంట.
తెలమను.
సార్, ఈ దేశంలో 2 రోజులకు ఒకసారి తినే పేదవాళ్ళు, చిన్న చిన్న వైద్యం చేయించుకోలేక ప్రాణాలు పోయే దురదృష్టవంతులు చాలా మంది ఉన్నారు.
మొదలుపెట్టింది బావా.
పుస్తకాలు కొనలేక చదువు మానేసిన పేద విద్యార్థులు, చాలీ చాలని జీతంతో పనిచేసే డ్రైవర్లు, నెలంతా పాచి పని చేసినా 1000 రూపాయల జీతం కూడా అందని పనోళ్లు ఎన్నో కష్టాలు పడుతున్నారు.
ఏంటి?
అవును, ఆ కష్టాలేంటో మాకు తెలుసు.
వాళ్ళ కన్నీటి జీవితాలు మాకు తెలుసు.
ఎలా తెలుసు మీకు? మీరంతా కోటీశ్వరులు కదా.
Yes yes yes, ఆ ఎమ్మెల్యే మిత్ర.
అందుకే సార్, మీరు ఓ 10 కోట్లు పేదలకి పంచితే బాగుంటుంది.
10 కోట్లు ఏంటి, 20 కోట్లు తీసుకోండి. రే పెంటిగా, ఆ చెక్ బుక్ ఎలా పట్టరా?
చెక్ బుక్ అంటే ఏంటి మిత్ర?
అదేరా, నెల నెల డబ్బులు రాసి మీకు జీతాలు ఇస్తుంటానే, అదేటి పట్టరా.
సాలరీ ఓ అదా.
రే చెవుడు, cheque book.
Cheque book, cheque book, sorry sorry sorry.
Take it.
Sir amount రాయలేదు.
నువ్వే రాసుకో.
పోనీ సంతకం?
అలాంటి చిల్లర పనులు మా వాడు చేస్తాడు. పెట్టరా.
పెడతాను.
ఆయన చెక్ మీద ఈయన సంతకం పెడితే చెల్లదుగా?
ఆయన పెడితే మొత్తానికి చెల్లదు.
చెల్లదా?
సత్య, ముందు చెక్ ఇచ్చారు కదా, ఆయన మంచి మూడ్లో ఉన్నప్పుడు నేను సంతకం పెట్టేస్తాను. ఇల్లు చూద్దాం పదండి. రండి అంకుల్, రండి.
రండి రండి రండి.
Hi uncle,
ఏమాయ్ నువ్వా? నీకు మా బాస్ గురించి తెలిస్తే షాక్ అయిపోతావు తెలుసా?
మీరు చెప్పింది వింటుంటే చాలా హ్యాపీగా ఉంది అంకుల్. ఒకసారి మీ బాస్ని కలిసి thanks చెప్పి వెళ్తాను.
Sure, come on. Sir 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 నమస్తే సార్. ఇంతకుముందు పేదరికం దాని నిర్మూలన గురించి స్కీములు చెప్పింది ఆ అమ్మాయి మిమ్మల్ని కలవడానికి వచ్చింది సార్. ఒక్కసారి ఇటు తిరిగితే.
అదే అదే
అది కాదు సార్, ఆ అమ్మాయి మీకు thanks చెప్పడానికి వచ్చింది. ఒకసారి వెనక్కి తిరగండి సార్.
పోనీలేండి, పర్లేదు. మీరు చేస్తున్న మంచి పనుల గురించి చెప్పారు సార్, చాలా సంతోషం వేసింది. ఇనప్పెట్లో ఉన్న లక్ష్మీదేవి దేవత అయితే ఆ లక్ష్మిని సాటి మనుషుల కోసం ఖర్చు పెట్టేవాడు దేవుడి కన్నా గొప్పవాడు. వస్తాను సార్.
తప్పించుకున్నాం,
బతికిపోయాం సార్.
ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
అలాగే సార్.